దర్శకులు, నటులు అయినటువంటి త్రిపురనేని చిట్టిబాబు గారు హైదరాబాదులో ఇటీవల జరిగిన హైందవ ధర్మ సభ కార్యక్రమాల గురించి మాట్లాడుతూ రజకులను అసభ్య పదజాలంతో ఆఫ్ట్రాల్ చాకలోడు చెప్తేనే సీతారాముల వారు ఈ పని చేస్తారా, ఆఫ్ట్రాల్ చాకలవాడు అని చెప్పేసి మా జాతిని కించపరుస్తూ అసభ్య పదజాలంతో మాట్లాడినటువంటి డైరెక్టర్ ప్లస్ నటుడు అయినటువంటి త్రిపురనేని చిట్టిబాబుపై చర్యలు తీసుకోవాలని ఈరోజు పాతగుంటూరు పోలీస్ స్టేషన్లో సిఐ గారికి ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. దాంతోపాటు 2019లో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం రజకులను చాకలోడ, చాకలదాన, చాకలి అని పిలిస్తే నేరం అని చెప్పేసి ఇచ్చినటువంటి జీవో కాపీని కూడా ఈ కంప్లైంట్తో ఉదహరించి ఇవ్వడం జరిగినది. సిఐ గారు సానుకూలంగా స్పందించి పై ఎవరైతే ఈ